విజయ్ దళపతి ఇప్పటి వరకు ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి కోలీవుడ్లోనే బిగ్గెస్ట్ స్టార్గా నామ్ కమాయించిన ఈయన ఇప్పుడు నేరుగా ప్రత్యక్ష రాజకీయాల్లోకి దిగారు. తమిళగ వెట్రి కళగం టీవీకే పార్టీతో తమిళనాడు రాజకీయాల్లో ముఖ్య భూమిక పోషించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలోనే రాబోయే ఎన్నికల కోసం ఇప్పటి నుంచే ప్రచారం మొదలెట్టారు విజయ్. అయితే ఆ సభలే ఇప్పుడు తన ఫ్యాన్స్కు ప్రాణాంతకంగా మారాయి. రీసెంట్గా విజయ్ నిర్వహించిన కరూర్ మీటింగ్లో తొక్కిసలాట జరిగి దాదాపు 39 మంది మరణించడం సంచలనంగా మారింది. అందరినీ షాక్ అయ్యేలా చేసింది. ఈ క్రమంలోనే ఈ విషాద ఘటనపై డ్రాగన్ హీరోయిన్ Kayadu Lohar పేరుతో ఓ ట్వీట్ వైరల్ అవుతోంది. ఆ ట్వీట్ ద్వారా ఆమె టీవీకే పార్టీపై ఆగ్రహం వ్యక్తం చేసిన తీరు ఇప్పుడు అందరినీ షాక్ అయ్యేలా చేస్తోంది. కరూర్లో జరిగిన ఈ దుర్ఘటనలో తనకు అత్యంత సన్నిహితులైన వారిని కోల్పోయానని, ఆ దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారందరికీ నా సానుభూతి అంటూ Kayadu Lohar పేరుతో ఓ ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అంతేకాదు, ఆ ట్వీట్లో టీవీకే పార్టీపై ఆమె తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అమాయక ప్రజల ప్రాణాలు పోవడానికి కారణం టీవీకే స్వార్థ రాజకీయాలేనని రాసింది. మీ స్టార్డమ్కు ప్రజలు ఆసరా కాదు, మీ ఆకలికి ఇంకా ఎన్ని జీవితాలు నాశనం కావాలి అంటూ ఏకంగా విజయ్నే విమర్శించింది Kayadu Lohar. అయితే ఈ ట్వీట్ సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అవుతోంది. అయితే ఈ ట్వీట్ కయాదు నుంచి రాలేదని, ఆమె పేరుతో ఉన్న ఫేక్ అకౌంట్ నుంచి వచ్చినట్టు ఆమె ఫ్యాన్స్ సోషల్ మీడియాలో క్లారిటీ ఇస్తున్నారు. కానీ కయాదు మాత్రం ఈ విషయంపై తన పేరుతో వైరల్ అవుతున్న ట్వీట్పై రియాక్ట్ అవ్వడం లేదు. దీంతో ఈ ట్వీట్ ఆమెది కాకపోయినా అందులోని రాతతో ఆమె ఏకీభవిస్తున్నారు కావచ్చనే కామెంట్ సోషల్ మీడియాలో కొందరు నెటిజన్ల నుంచి వస్తోంది.